Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మనకు ఫిబ్రవరి నెల నుండి కొత్త విధానంలో పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారండి. అయితే వాలంటీర్ల చేత మనకు పెన్షన్ల పంపిణీ అనేది రద్దు చేసి సో మనకు కొత్త విధానంలో పంపిణీ కొనసాగించబోతున్నారు. అయితే అది ఏ విధానంలో కొనసాగించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాండి. ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు అయితే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు ప్రతి నెల ఇంటింటికి వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ అనేది చేపడుతూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకేంటంటే మనకు కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఆ కొత్త విధానం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ప్రతి నెల ఒకటో తారీఖున మన యొక్క వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్ల దగ్గరికి వచ్చి బయోమెట్రిక్ అనగా వేలిముద్రలు వేసుకొని వేలిముద్ర యాక్సెప్ట్ అయితేనే వాళ్ళకు సంబంధించిన పెన్షన్లు అయితే ఇస్తారండి. అయితే ఇప్పుడు అలా కాకుండా సో మనకు కొత్త విధానంలో పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ కొత్త విధానం చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి బయోమెట్రిక్ వేసినట్లయితే కనుక, అంటే బయోమెట్రిక్ ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు బయోమెట్రిక్ వేసినట్లయితే వాళ్ళ యొక్క బయోమెట్రిక్ కొన్ని అనివార్య సమస్యల కారణంగా, అంటే వాళ్ళ యొక్క ఫింగర్ అనేది సరిగా మిస్ మ్యాచ్ కాకపోవడం, సో ఇలాగ అయితే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే ఫింగర్ అంటే బయోమెట్రిక్ యాక్సెప్ట్ కాకపోయినా కానీ వాళ్ళ యొక్క ఫేస్ అనేది స్కాన్ చేసుకొని పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి చాలామందికి లబ్ధి అనేది చేకూరుతుంది. అయితే ఉదాహరణకు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సాకలి వారు కానివ్వచ్చు, అలాగే ఎక్కువ ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు కానివ్వచ్చు. సో ఇలాంటి సమస్యను వీళ్ళు చాలా వరకు సిస్టమ్స్ ఏ సిస్టమ్స్ ఫేస్ చేస్తున్నారని, సో దీని కారణంగా వాళ్లకు సరైన సమయంలో పెన్షన్ అనేది అందటం లేదని చెప్పేసి గుర్తించిన ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఈ కొత్త విధానం ద్వారా పెన్షన్దారులు మనకు ఎప్పుడంటే అంటే మనకు ఏదో చేస్తున్నారని, సో దీని కారణంగా వాళ్లకు పెన్షన్ అనేది సరైన సమయానికి అందడం లేదని గుర్తించిన ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారండి. సో దీని కారణంగా పెన్షన్దారులు అనేవారు సో వెంటనే వీళ్ళు పెన్షన్ అయితే అంద తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో దీని కారణంగా వాలంటీర్లు కూడా అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన పెన్షన్ అనేది అమౌంట్ అనేది అందకపోతే వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళపైన కోపపడుతున్నట్టు కూడా వాలంటీర్లు అయితే చెబుతున్నారు. సో ఇప్పుడు ఈ బయోమెట్రిక్ సిస్టమ్ అనేది యాక్సెప్ట్ కాకపోయినా కానీ ఫేస్ స్కానింగ్ ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది చేయబడుతున్నారండి ప్రభుత్వం. సో ఇదంటే మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చింది లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.